ఒక పార్టీ ఓడిపోయిన తర్వాత, అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలపైన ఆటోమేటిక్గా తీవ్ర ఆరోపణలు వస్తాయి. ప్రస్తుతానికి ఏపీలో వైకాపాకు సంబంధించిన నేతలు, అందులో కీలక నేతలపైన ఇలాంటి ఆరోపణలే వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తులపై. ప్రభుత్వ మాజీ సలహాదారు వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డిపై ఉద్యోగాల సంఘాల ఐక్యవేదిక చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ సంచలన ఆరోపణలు చేశారు. తాను దొరికితే వెంటనే చంపేయాలని సజ్జల పోలీసులను ఆదేశించారట. ఇది ఆయన చేసినటువంటి ఎలిగేషన్. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వ అరాచకాలను చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం చేసినందుకే తనపై కక్ష కట్టారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఓ దినపత్రికలో నాపై వచ్చిన చిన్న నిరాధార వార్త ఆధారంగా కక్షపూరిత చర్యలకు అప్పటి సీఎస్ జవహర్ రెడ్డి పాల్పడ్డారని మండిపడ్డారు. ప్రస్తుత మాజీ సీఎస్ అవినీతిపై పుంఖానుపుంఖాలుగా వస్తున్న కథనాలపై ఎలాంటి చర్యలు తీసుకోవాలని ఆయన ప్రశ్నించారు. సో దీనిపైన సజ్జల ఏ విధంగా రియాక్ట్ అవుతారనేది చూడాలి.